అయ్యా, అతి త్వరలో ఏకేఎస్ మిషన్ అంటే మన డైమండ్స్, గోల్డ్, సిల్వర్ అన్నీ సెట్ చేసే మిషను ఏంటి ఆర్డర్ ఇచ్చిన ఫారెన్ నుంచి. చాలా ఖరీదు అది, వన్ ల్యాక్ దాకా ఉంటుంది. అయితే మనకి ఒక్కడి వల్ల కాదు అది. అది మిషన్ అనేది ఒక్కడ సెర్చ్ చేయడం ఒక్కడి వల్ల కాదు, వేరొకరు సహాయం కూడా కావాల్సి వస్తుంది. అది ఎవరన్నా సరే మనకి సహాయం చేయడానికి ఎవరన్నా వస్తే ఏంటి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఒక లాడ్జ్ తీసుకుని నంద్యాల ఫారెస్ట్ దగ్గర గాజులపల్లి ఉంది, అక్కడ డైమండ్స్ ఉన్నాయి ఏంటి అవి సెర్చ్ చేసి పట్టుకుంటుంది ఆ మిషను. ఏంటి అయితే మనకి ఒకరి వల్ల కాదు అది, ఇద్దరు కావాలి. దానికి ఎవరన్నా తోడు వస్తాడంటే మా స్నేహితులంతా జాబ్ హోల్డర్స్, ఉద్యోగస్తులు, ఎవడో రాడు. అందువల్ల మన సబ్స్క్రైబర్స్లో ఎవరన్నా పని పాట లేని ఎదవలు చాలామంది ఉన్నారు. మన మా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవడన్నా వస్తే ఇద్దరం కలిసి పంచుకుందాం, అంతవరకే. నేను మిషన్ వచ్చిన తర్వాత అది కూడా మీకు యూట్యూబ్ ఛానల్లో చూపిస్తాను, అది ఇట్లా ఉంటుంది మిషన్ అని. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.